తిరుమలలో ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి సాధించిన రికార్డు Chandrababu నాయుడు గారికి అయితే దక్కింది. అతి ఎక్కువ సార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ముఖ్యమంత్రిగా ఆయన రికార్డు సాధించారు. సీఎంగా Chandrababu నాయుడు గారు ఇప్పుడు టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ రికార్డు అయితే సాధించారు. 1995 నుంచి మొదలుపెట్టి 2024 బ్రహ్మోత్సవాల వరకు మొత్తం 13 సార్లు ఆయన రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. 1997లో తండ్రి మరణంతో ఓసారి, 2003 అలిపిరి బాంబ్ బ్లాస్ట్ ఘటనతో మరోసారి మాత్రమే ఈ కార్యక్రమానికి దూరమయ్యారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇప్పుడు తాజాగా మరోసారి సీఎం పట్టు వస్త్రాలు సమర్పించారు. దీంతో 14 సార్లు పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎంగా Chandrababu నాయుడు గారు టీటీడీ చరిత్రలో రికార్డుకి ఎక్కారు. అంటే ఒక రకంగా మధ్యలో ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమర్పించారు. కాకపోతే ఎక్కువ సార్లు ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో 14 సార్లు పట్టు వస్త్రాలు సమర్పించిన ఏకైక ముఖ్యమంత్రిగా ఒక అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు సీఎం Chandrababu.